హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు ఉత్తరాదికి చెందిన ఆశాపురామాత దేవత యొక్క మంత్ర ఉపాసన గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము తొమ్మిది రోజులు చేస్తే చాలు సకల విధములైన శ్రేయస్సులను, కుటుంబ సఖ్యతను, పుత్ర సంతానమును మరియు సంతాన అభివృద్ధిని, ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచడంలోను ఈ దేవత చాలా వరకు సహకరిస్తుంది. అయితే కుటుంబంలో సకల విధములైన ఆనందములు, సంపద, శత్రు నిర్మూలన, ఆరోగ్యము, వైవాహిక సంబంధంలో ఆనందము, వివాహం కాని వారికి వివాహము, వ్యాపారంలో విజయము, ప్రయాణంలో భద్రత కల్పించగల మహత్తరమైన మహాశక్తి. ఈమె గుజరాత్ మరియు రాజస్థాన్ లో జానపదుల యొక్క దేవతగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఈమెకు జానపద నృత్య గానములు చేస్తూ ఉంటారు గుజరాతీయులు. గుజరాతీయులు ఎక్కువగా రహస్యంగా పూజించే దేవతలలో ఆశాపురి దేవత కూడా ఒకటి. ఈమె మంత్రము మనం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. మనకు తెలిసి దసరా నవరాత్రులు మరియు వసంత నవరాత్రులు చెప్పుకుంటూ ఉంటాం. గాని నిజానికి ఆరు నవరాత్రులు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. గాని ఇంకా విశేషంగా పరిశీలించి చూస్తే పన్నెండు నవరాత్రులు ఉన్నాయి. ప్రతి నెలలో అమావాస్య తెల్లవారి నుండి నవమి వరకు ఏదో ఒక దేవత అధిష్టానం వహిస్తూ నవరాత్రులు ఉండనే ఉంటాయి. అయితే ఆచరణయుతమైన నవరాత్రులు మనం పాలిస్తున్నాం. సాధకులు వారికి అవసరం కొలది ఆ నవరాత్రులు కూడా పాలిస్తూ ఉంటారు. దానిని అనుసరించి ఈ దేవతకు ఏదైనా ఒక నవరాత్రి అనగా అమావాస్య నుండి ఆరంభించి నవమి వరకు ఈ మంత్ర జపం చేస్తే చాలు దేవత యొక్క అనుగ్రహంతో సకలము చేకూరగలవు. ఎర్రని వస్త్రములు, ఎర్రని పూలతో పూజ మరియు ఎర్రని ఆసనము. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దేవతకు అయినంత వరకు పీఠము అమర్చి శక్తి కొలది దేవతకు పూజిస్తూ ఆడంబరంగా పూజించాలి. అంటే పళ్ళు, కాయలు, పదార్థములు ఎక్కువగా ఉంచి ఆడంబరంగా ఈ దేవతను పూజించాలి. ఉదయం సకల విధములైన పూజలు చేసి సాయంత్రం దీపము, ధూపము, గంధము, పుష్పము, కొంచెం నైవేద్యం ఇచ్చి పూజిస్తూ మంత్రజపం చేయవలసి ఉంటుంది. ఉదయం ఇరవై రెండు నిమిషములు, ఇక్కడ మాలలతో పని లేదు. ఉదయం ఇరవై రెండు నిమిషములు, సాయంత్రం ప్రదోష సమయంలో ఇరవై రెండు నిమిషములు చేయాలి. రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోగా మూడు పర్యాయములు ఇరవై రెండు నిమిషములు చొప్పున జపం చేయవలసి ఉంటుంది. అమావాస్య రోజు నుండి నవమి వరకు ఇలా పూజ చేసుకున్న తర్వాత దశమి రోజు ఆ దేవతను నిమజ్జన చెప్పాలి. అంటే అమ్మవారికి అప్పచెప్పాలి, గ్రామ దేవతకు అప్పచెప్పాలి. ముందుగా మనం గ్రామ దేవత వద్దకు వెళ్లి ప్రదక్షిణం చేసి ఆమెకు సంధ్యాదీపం వెలిగించి అక్కడ నుండి ఒక పసుపు ముద్ద తెచ్చి పూజించి చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా మనమే ఏదైతే పసుపు ముద్దను దేవతగా అమర్చుకున్నామో ఆ దేవతను దశమి రోజు గ్రామ దేవతకు సమర్పణ చేయాలి. ఇలా చేస్తే చాలు సకల విధమైన శ్రేయస్సులను చేకూర్చగలదు. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం ఆశాపురాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం ఆశాపురాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం ఆశాపురాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మీ మంత్ర జపము మీ చెవులకు వినిపించేలా చేయాలి. గుజరాతీయుల యొక్క మరియు రాజస్థానీయుల యొక్క ఎదుగుదలకు కారణమైన ఈ దేవత మనలను కూడా కరుణించి ఉత్తీర్ణమైన జీవితమును, సంపదయుక్తమైన జీవితమును ప్రసాదించగలదు. ఎటువంటి సందేహములు లేకుండా జపములు చేసి మన ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు ఆనందభరితమైన జీవితమును కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ విధులన్నీ వర్తిస్తాయి. ఎర్రని వస్త్రములు, ఎర్రని పూలు, ఎర్రని ఆసనము, ద్విసంధ్యలయందు పూజ, మూడు పర్యాయములు జపం. అనగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటలలోగా ఒక ఇరవై రెండు నిమిషాలు జపం చేయవలసి ఉంటుంది. రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలలోగా ఇరవై రెండు నిమిషాలు జపం చేయవలసి ఉంటుంది. అదే ప్రకారంగా రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోగా ఇరవై రెండు నిమిషాల చొప్పున మధ్య మధ్యన విశ్రాంతి తీసుకుంటూ మూడు పర్యాయములు జపం చేయవలసి ఉంటుంది. ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. శ్రీమాత యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు పొందవచ్చు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఆనందభరితమైన జీవితమును కొనసాగించాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.